బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ గోదావరిఖని జమా మసీద్ సభ్యుల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ర్యాలీ నిర్వహించి హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించారు. ప్రజాస్వామ్య దేశంలో అన్ని వర్గాల ప్రజల కుల మతాలను గౌరవించాలని సూచించారు. తక్షణమే హిందూ మత బంధువులపై జరుగుతున్నటువంటి దాడులను నిలిపివేస్తూ శాంతి నెలకొల్పే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఒకే మతాన్ని కించపరచడం మరొక మతాన్ని దూషించడమేనని, ఈ మత గ్రంథం ప్రోత్సహించదని అన్నారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా అన్ని మతాల ప్రజలకు శాంతి సందేశం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈరోజు అందరు చూస్తున్నారు బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు, దేవాలయాల మీద దాడులు. ఈ దీనికి నిరసనగా మైనార్టీ, మా గోదావరిఖని మైనార్టీ అందరూ ముక్త కంఠంతోనూ వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇస్లాం ఇలాంటి యాక్టివిటీస్ చేయదు, చెప్పదు. హిందూ మతమైనా శాంతి కోరుతుంది, ఇస్లాం అయినా శాంతి కోరుతుంది, క్రిస్టియానిటీ అయినా శాంతి కోరుతుంది. అహింసాయే పరమధర్మం. హింస చేసుకుంటే ఏ కులం ఏ మతం ముందుకు పోదు. ఇది కరెక్ట్ కాదు. మానవాళికి ఇది పెద్ద ముప్పు. అందరికి ముక్త కంఠంతో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం.
బంగ్లాదేశ్ ప్రభుత్వం వెనుకబడ్డ తర్వాత అక్కడి ప్రజలందరూ ప్రభు ప్రభుత్వం పైన తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు లోపల పెద్ద అల్లర్లు మొదలైంది. అందులో మైనార్టీ హిందువులైనా బౌద్ధులైనా క్రిస్టియన్ల పైన కూడా దాడులు జరిగాయి. ఆ దాడుల్లో తక్రీబన్ యాభై యాభై రెండు జిల్లాల వరకు మరియు అందులో రెండు వందల డెబ్బై ఎనిమిది దాడులు జరిగాయి. ఈ దాడులను గోదావరిఖని పట్టణ ముస్లిం మైనార్టీస్ అందరూ ఖండిస్తున్నారు. నిరసన తెలుపుటకు ఈ ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఒక విషయం ఏంటంటే ప్రజాస్వామ్య దేశం లోపల హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాదు అన్నట్టుగా మతాలు ఉంటాయి. వారి వారి యొక్క ఆచారాల ప్రకారం జీవితం గడుపుతారు. కానీ మనం అందరం వేరనుకోకూడదు. మనం అందరం ఒక్కటే, మానవులంతా ఒక్కటే. మనం అందరం భారతదేశ మానవుని అందరూ ఏ ఏ విధంగా ఒకటే అనుకుంటారో బంగ్లాదేశ్లో కూడా హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. హిందువులు ఎప్పుడైతే మైనార్టీ ఉన్నారో వారిని కూడా ప్రేమగా చూసుకోవాలి, వారిని కూడా దగ్గర తీసుకోవాలి. వారిపై అన్యాయం జరగద్దు, మనం వాళ్ళని రక్షించే ప్రయత్నం చేయాలి. అక్కడ జరిగిన దాడులకు అందరూ చర్చిస్తున్నాము, దాన్ని ఖండిస్తున్నాము. ఒకటి అంటే మహాప్రవక్త ముహమ్మద్ ఏమన్నారంటే మన పొరుగు పొరుగున ఉన్న వారిని అందరినీ మనము మనం చక్కగా చూసుకోవాలి. ఇంకోటి ఏమిటంటే వారి యొక్క దేవాలయాలను, వారి యొక్క గ్రంథాలను మనం అవమానపరిస్తే మనకు కూడా ఆ దేవుడు దానికంటే ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాడు. కాబట్టి.
సనా ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు division president Riyaz, Abdul Sattar, Sarwar Abdul, minority సభ్యులు తదితరులు పాల్గొన్నారు.